అంటే సహాయం చేసేది ఒక మనిషికి సహాయం చేయడం అనేది ఒక రకం, పోషించేది అది ఎంతకాలమో మీరు డిసైడ్ చేయలేరు, వాళ్ళు అలవాటు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు పోషిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయొచ్చు, తర్వాత మళ్ళీ వాళ్ళకి పిల్లలు కలగచ్చు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలు జరిగి ఉంటే కూడా మళ్ళీ కూడా మీరు పోషిస్తూనే ఉంటారు. అంటే తరతరాలుగా మీరు పోషిస్తూనే ఉంటారు. సహాయం చేయడం అనేది ఒక మ ఒక ఇప్పుడు మీరు ఆర్థికంగానో లేకపోతే మాట సహాయమో ఏదైనా చేయడం అనేది, ఇప్పుడు ఒక ఒక లక్ష రూపాయలు ఫీజు కట్టాలి, ఆ ఫీజు లేదు, బాగా చదువుతున్నారు ఆ పిల్లలు, మీ మీకు ఎంతో మీకు ఎంత స్తోమత ఉంటుందో దాన్ని సహాయం చేసి వాళ్ళని అక్కడ జాయిన్ చేసేస్తే అక్కడికి పని అయిపోతుంది. పోషించడం మొదలు పెట్టారంటే ఫీజు మీరే కట్టాలి, దాని తర్వాత దాని తర్వాత హాస్టల్ ఫీజు, బట్టలకి, వాళ్ళు వేసుకునే షూలకి, వాళ్ళు సెటిల్ అయ్యేదాకా వాళ్ళకి మళ్ళీ పెళ్ళిళ్ళు, పేరెంట్రాలు, ఇవన్నీను మనం ముందుండి చూడాలి. ఎందుకు ఇక్కడ ఎమోషన్ ఎలా లాక్ అవుతుంది? మన మీద డిపెండ్ అయినారు కాబట్టి. అది మీరు పెంచుకున్నదే అదంతాను, ఎవ ఎవరి కాళ్ళు పెంచుకున్నది.
అంటే కెపాసిటీ కూడా ఆలోచించుకోవాలంటారా సార్?
ఎందుకు అని అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సొసైటీలో కానీ లేకపోతే ఇంకెవరన్నా మీ బంధువుల్లో కానీ సురేష్ బాబు గారు మంచాళ్ళని అనిపించుకోవాలనే తపన లోపల ఏడో ఉంటుంది. అది అది గంట కొడతానే ఉంటుంది. అయ్యో ఇంత ఇన్ని ఇన్ని మంచి పనులు చేసినాం కదా, ఇప్పుడు ఎందుకు చెడ్డ అనిపించుకోవాలి అనేది ఒకటి వెనకాల ఉంటుంది. అదే ఒక భయం, అంటే అదొక రకమైన భయం. మనకి చెడ్డ పేరంటే భయం, ఎమోషన్ అంటే భయం, అయ్యో పాపం అనేది ఒక భయం. ఇవన్నీ భయం నుంచి జనరేట్ అవుతాయి అవన్నీ. ఇప్పుడు అదే అదే కారణంలో ఇప్పుడు మీ సొంత బిడ్డకి కానీ మీరు సరైన విధానాల్లో అందించలేరు అని అని అనుకోండి బిడ్డకి, అంటే ఇప్పుడు అశ్వితకు ఫర్ ఎగ్జాంపుల్ మీరే తీసుకున్నాం, అశ్వితకి సరైన లైఫ్ ఇవ్వలేదు అని అనుకోండి, మీరు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని ఇవి చేసినా, సొసైటీలో ఎంత ఇది ఉన్నా కానీ the same ఆ పీపుల్లే ఈయన అసలు వాళ్ళ అమ్మాయికే ఏమి పెద్దగా ఏమి చేయలేకపోయినాడు అని.